బ్రేకింగ్ న్యూస్ చూస్తా ఉన్నాం. శ్రీతేజ కుటుంబానికి ఇప్పటి వరకు వచ్చిన ఆర్థిక సాయం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడిన ఇరవై రోజులు పైగా అవుతున్నా కూడా ఉలుకు పలుకు లేకుండా ఆసుపత్రి బెడ్డుపైనే ఉన్నాడు శ్రీతేజ్. అతను మెల్లగా కోలుకుంటున్నాడని కిమ్స్ వైద్యులు చెబుతున్నారు. బాలుడు ఆరోగ్యం గురించి పంతం నెగ్గించుకోవాలని అందరూ అనుకుంటున్నట్లుగా ఉన్నారు. రోజుకో కొత్త ఎపిసోడ్తో ఉత్కంఠ రేపుతోంది. Telangana అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రకంపనలు సృష్టించగా సినీ సెలబ్రిటీలు శ్రీతేజ్ని పరామర్శించడానికి క్యూ కడుతా ఉన్నారు. అంతేకాదు, తోచిన సహాయాన్ని కూడా ప్రకటిస్తున్నారు. Telangana ప్రభుత్వం శ్రీతేజ్కు అభయన్న హస్తంగా మారింది. తొక్కిసలాట జరిగిన రోజు నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరుండి చూసుకుంటుంది. ఇప్పటి వరకు ఎవరు ఎంత విరాళాలు ఇచ్చారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Allu Arjun Pushpa two cinema premiere show రోజున ఎటువంటి సమాచారం లేకుండా సంధ్యా థియేటర్ దగ్గరకు వెళ్ళడంతో అక్కడ భారీ జనసందోహం ఏర్పడింది. ఈ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. రేవతి కుమారుడు శ్రీతేజ్కు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో allu arjunతో పాటు సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కూడా కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో allu arjunను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. మొత్తానికి allu arjun bail మీద బయటకు వచ్చేశాడు. ఇక శ్రీతేజ్ను గత మూడు వారాలుగా Telangana ప్రతినిధులు చూసి వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. సంఘటన జరిగినప్పటి నుండి జగపతి బాబు, ఆర్ నారాయణమూర్తి కుటుంబానికి ధైర్యం చెప్పి భరోసానిచ్చారు. తాజాగా పుష్ప టూ నిర్మాతలు మైత్రి మూవీస్ మేకర్స్ అధినేతలు రవిశంకర్, నవీన్లు రూపాయలు యాభై లక్షల భారీ నష్ట పరిహారాన్ని ప్రకటించారు. ఈ చెక్కును రేవతి భర్త భాస్కర్కి అందజేశారు. వీటితో పాటు allu arjun డైరెక్టర్ సుకుమార్, నిర్మాత మైత్రి మూవీస్ మేకర్స్ వారు అందరూ కలిపి రెండు కోట్లతో ఒక ట్రస్టును ఏర్పాటు చేయబోతున్నారట. ఇందులో రెండు కోట్ల రూపాయలు ఉంటాయి. వాటితో రేవతి, శ్రీతేజ్ కుటుంబానికి సాయం చేస్తారు. అలాగే దిల్ రాజు రేవతి భర్త భాస్కర్కి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక పర్మనెంట్ ఉద్యోగాన్ని కల్పిస్తామని కూడా హామీ ఇచ్చారు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. అలాగే శ్రీతేజ్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. శ్రీతేజ్ ఆరోగ్యం మీద పూర్తి టెన్షన్ ఏర్పడింది. అందుకే కిమ్స్ వైద్యులు దీనికి సంబంధించిన ఎప్పటికప్పుడు హెల్త్ బులెటిన్స్ ని విడుదల చేస్తున్నారు. శ్రీతేజ్ బాగానే కోలుకుంటున్నాడని నిన్న డాక్టర్లు తెలిపారు. ఎటువంటి ఆక్సిజన్ కానీ వెంటిలేటర్ సపోర్ట్ లేకుండా ఊపిరి తీసుకుంటున్నాడని తెలిపారు. అతను అప్పుడప్పుడు కళ్ళు తెరుస్తున్నాడని, ఐ కాంటాక్ట్ కానీ కుటుంబ సభ్యులు గుర్తుపట్టడం లాంటివి కానీ చేయడం లేదని వెల్లడించారు. సైగలను గమనిస్తున్నాడు కానీ మా మాటను అర్థం చేసుకోలేకపోతున్నాడని వైద్యులు హెల్త్ బులెటిన్ ను పేర్కొన్నారు. త్వరలోనే శ్రీతేజ్ కోలుకుంటాడని తెలుగు ప్రజలు కోరుకుంటున్నారు.